వడ్లమూడిలోని సంఘం డైరీ తమ పరిధిలోని పాల ఉత్పత్తిదారులకు పాల ధరల వ్యత్యాసాన్ని బోనస్ రూపంలో పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో రూరల్ మండలం గుడివాడలో బోనస్ డబ్బుల్ని పాడి రైతులకు అందించారు. తెనాలి రూరల్ మండలం పెదరావూరు సొసైటీ పరిధిలో గల గుడివాడ గ్రామంలోని 99 మంది పాల ఉత్పత్తిదారులకు సోమవారం 1,69,000 రూపాయలను బోనస్గా అందించారు. ఈ కార్యక్రమానికి గుడివాడ సంఘ అధ్యక్షుడు బొద్దులూరి సుబ్బారావు అధ్యక్షత వహించారు. సంఘం డైరీ మేనేజర్ బండ్లమూడి శ్రీకాంత్ ముఖ్య అతిథిగా హాజరై పాడి రైతులకు బోనస్ను అందించారు. పాడి పశువుల పోషణలో రైతులకు తగిన సూచన చేశారు. సెక్స్ ఆర్టెడ్ పోషణలో రైతులకు తగిన సూచన చేశారు. సెమెన్ వినియోగంతో ఆడదూడలు మాత్రమే జన్మిస్తాయని, తద్వారా పాడి పశువుల సంఖ్య పెరిగి పాల ఉత్పత్తి పెరుగుతుందని తెలిపారు. సంఘం డైరీ పాలు పోస్తున్న పాల ఉత్పత్తిదారులకు డైరీ నుండి అనేక సేవలు అందిస్తూ రైతుల ఆర్థిక అభివృద్ధికి డైరీ చైర్మన్ ధూళిపళ్ల నరేంద్ర కుమార్ కృషి చేస్తున్నారని సీనియర్ తెలుగుదేశం నాయకుడు కావూరి చంద్రమోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎడ్లపాటి రాకేష్, డైరీ అధికారులు, సంఘ పాలకవర్గ సభ్యులు, పాల ఉత్పత్తిదారులు పాల్గొన్నారు.
ఈ రైతాంగం అండదండతో మరి సంగం డైరీని అభివృద్ధి చేయటం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు డైరీకి వచ్చిన లాభాల్లో 4% నిధుల్ని పాడి ఉత్పత్తిదారులకు ప్రోత్సాహంగా అందజేయటం జరిగింది. దానికి తోడుగా మన గుడివాడ గ్రామంలోని పాల కేంద్రం కూడా దానికి తోడుగా 2% కలిపి మొత్తం 6% రైతాంగానికి ఈరోజు బోనస్గా అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంగం డైరీ అధికార యంత్రాంగానికి, అదేవిధంగా పాడి రైతాంగానికి అందరికీ మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తాం.